శ్రీ గురుదత్త శ్రీ కైలాస ప్రస్తార పంచముఖ ఉమామహేశ్వర స్వామి దేవస్థానం నిర్మాణం చేయబోతున్న మహా అద్భుతమైన ఒక విగ్రహము శ్రీ సువర్ణ శృంగ నందీశ్వర స్వామి. ఈ నంది విగ్రహాన్ని మనం తీయడానికనేసి చాలా క్వారీలు తిరిగాము, చాలా రాయల్ని ప పరీక్షించాము. కానీ అన్ని దగ్గరలా మనం చూసి శిలల్ని సంగ్రహణ చేశాము, కానీ ఖచ్చితమైన నిర్ణయాన్ని తీసుకోలేకపోయాము. ఈ రాయిలో మనకు ఖచ్చితంగా ఈ చుట్టుపక్కల గ్రామ ప్రజల యొక్క వాళ్ళ యొక్క పుణ్యఫలం ఇక్కడ.
ఆ నంది తీసే తీసిచ్చే భా భాగ్యం నాకు నాకు కల్పించినందుకు నేను చాలా ధన్యవాదాలు, స్వామికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అదృష్టాన్ని అందరూ పంచుకోవాలని ఆశిస్తున్నాను. దేవునితో.
జై గురుదత్త. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త. శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠ సభ్యులకు, సేవకులకు, వీడియో చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఆశీస్సులను అందజేస్తూ, విద్యాపీఠం అత్యంత గొప్పనైనటువంటి కైలాస ప్రస్థార పంచముఖ ఉమామహేశ్వర స్వామి దేవాలయ నిర్మాణం ప్రారంభం చేసింది. మనకందరికీ తెలుసు. దానిలో రెండు వందల ముప్పై తొమ్మిది ప్రత్యేక విధానాలుగా ఆ దేవాలయ నిర్మాణం కొనసాగుతూ ఉంది. అందులో సువర్ణ శృంగ నందీశ్వర స్వామి ప్రపంచములోనే అతిపెద్దదైనటువంటి నందీశ్వరుణ్ణి మన ఆశ్రమంలో ఏర్పాటు చేయబోతున్నాం. ముప్పై అడుగుల పొడవు, పద్నాలుగు అడుగుల వెడల్పు, పద్దెనిమిది అడుగుల ఎత్తు కలిగినటువంటి ఏకరాయి, ఒకే రాయిలో అత్యంత వైభవోపేతంగా మన ఆశ్రమంలో సువర్ణ శృంగ నందీశ్వర స్వామి వారి యొక్క నిర్మాణాన్ని సంకల్పం చేసి ఉంది. అందులో భాగంగా రెండు వేల పంతొమ్మిది నుండి ఆశ్రమం ఈ రెండు వేల ఇరవై ఐదు వరకు భారతదేశంలో ఉన్నటువంటి అనేక ప్రాంతాలను పర్యటించి అనేక క్వారీలను తిరిగి నందీశ్వరుని యొక్క నిర్మాణం కోసం వెతుకుతూ ఉన్నది. రెండు వేల ఇరవైలో కేఎస్ఆర్ గ్రానైట్స్లో మనకు ఆ శిల లభ్యమై ఉన్నది. అక్కడి నుండి ఇక్కడి వరకు తీసుకురావడం చాలా కష్టసాధ్యం. నాలుగు వందల ముప్పై కిలోమీటర్ల దూరం, ఆరు వందల ఎనభై నాలుగు టన్నులను బరువు కలిగినటువంటి నందీశ్వరుణ్ణి తీసుకొని రావడం చాలా కష్టసాధ్యం. ఆ ప్రయత్నంలోనే భాగంగా ఈ ఐదు సంవత్సరాల్లో కూడా భారతదేశంలో ఉన్నటువంటి నలుమూలల్లో ఉన్నటువంటి అనేక క్వారీలలో సంచరించింది విద్యాపీఠం. వెళ్ళేసి వచ్చి ఆ నందీశ్వరుని శిల గురించి ప్రయత్నం చేస్తూ ఉంది. భగవంతుడు సౌర విద్యాయాగ స్వరూపంలో అమ్మవారు మనకందరికీ కూడా అనుగ్రహించింది. ఇటీవల కాలంలో పదిహేను, పదహారు, పదిహేడు ఈ మూడు తేదీలలో ఆగస్టులో ఆశ్రమంలో అతి వైభవంగా సౌర విద్యాయాగం జరిగింది. ఆ ఫలితము అతి తొందరగా ఆగస్టు ఇరవై నాలుగునే మనకిక్కడ ఆశ్రమ సమీపంలో తొమ్మిది పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఎర్దనూర్ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క దేవాలయం మనకందరికీ కూడా కలిగించాలని నందీశ్వర భిక్ష రూపంలో పాల్గొంటున్నటువంటి సుమారు ఇరవై ఏడు మందికి వాళ్ళకు కూడా ఈ వేదిక ద్వారా ఆశీస్సులను తెలియపరుస్తూ అతి తొందరలో నందీశ్వర శిలా సంగ్రహణ మహోత్సవాన్ని మనం ఈ ఎర్దనూరు వెంకటేష్. జై గురుదత్త, జై జై గురుదత్త. హర నమః పార్వతీపతయే, హర హర మహాదేవ హర.